జ్ఞాన మార్గాన్ని కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీధర స్వాముల వారి ఆ దివ్యమైనటువంటి పరిపూర్ణ బోధతో తన జ్ఞానం సరైనటువంటిది కాదు, దీనికి మీరినటువంటిది ఉన్నది. కారణం ఏంటంటే జ్ఞానం అనే దానికి ప్రతిరూపం నేను. ప్రజ్ఞాన బ్రహ్మము అనబడేటువంటిది ఎక్కడి వరకు ఉంటుందంటే, నేను ఈ జాగ్రత్త స్వప్నములో మాత్రమే ప్రజ్ఞాన బ్రహ్మము పనిచేస్తుంది, కానీ సుషుప్తిలో అది మచ్చుకైన కారణం. అంటే ఒక అవస్థలో ఉండి ఒక అవస్థలో లేనటువంటిది బ్రహ్మము ఎలా అవుతుంది అనేటువంటి విషయం. అలానే ఈ చతుర్వేద మహావాక్యములైనటువంటి నాలుగుటిని కూడా జహర్ లక్షణము, అజహర్ లక్షణము, జహర జహర్ లక్షణములతో సంపూర్ణముగా గురుముఖత ఎరిగినటువంటి వారై మనకు ఒక దివ్యమైనటువంటి సిద్ధాంతాన్ని అందజేశారు. భ్రాంతిరహితమైనటువంటి విధానం నలభై మూడు అక్షరములతో సమస్తమైనటువంటి మానవాళికి సులభమైనటువంటి మార్గాన్ని అందించినటువంటి మహనీయుడు బృహద్వాసిష్ట సిద్ధాంత స్థాపకులైనటువంటి శివరామ దీక్షితులు. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గమనించగలగాలి.
నాయనా మీరు మధ్యలో ఆడవాడు చేయకండి, కూర్చోండి. మీరు ఎక్కడ కూర్చోండి.
ఇక్కడ ఏంటంటే ఇది సహజం లక్షణం, మానవ లక్షణం ఇది. ఎందుకంటే బోధ చెప్పేటప్పుడు మనం శిష్యుల దగ్గర శిష్యులుగా ఉండి గురువు దగ్గర గురువు బోధ చెప్తూ ఉంటే చాలా మంది నాకు అంటూ ఉంటారు, నాన్న మా గురువు గారు ఉండేటప్పుడు చెప్పాడు కానీ నాకు ఎందుకు ఇప్పుడు సరిగా అవగాహన కాలేదు, మరలా మీరు ఒకసారి చెప్పండి. అంతకన్నా దౌర్భాగ్యం లేదు. కారణం ఏంటో తెలుసా? ఇది మనం గురువు గారు చెప్పేటప్పుడు ఎప్పుడు కూడా శ్రద్ధగా వినటం మన వల్ల కాదు. మళ్ళీ తర్వాత వినొచ్చలే, తర్వాత చెప్తారులే అనేటువంటి అశ్రద్ధ. దేని పట్ల అయినా అశ్రద్ధ ఉండాలి, కానీ గురుబోధ పట్ల మాత్రం అశ్రద్ధ కూడదు. ఎందుకంటే ఆయనకు ఎప్పుడు ఏ మాట మన మీద కరుణతో వస్తుందో మనకు తెలియదు. ఆయన నోటి నుండి ఆ వాగ్దాన ప్రతి ఒక్కటి కూడా అమృతం. ఎందుకంటే అది అనుభవించి పొందినటువంటి వారికి తెలుస్తుంది. అందరికీ అవగాహన కాకపోవచ్చు, కానీ అవగాహన చేసుకునేదానికి ప్రయత్నించాలి. అందున ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ప్రపంచం గుప్పిట్లోకి వచ్చేసింది నేటి సాంకేతికత వల్ల. అందులో ఈ ఏఐ రాబోతూ ఉన్నది, కృత్రిమ మేధ, అది ఇంకా ఎక్కడికి తీసుకెళ్తుందో మానవుణ్ణి.
అయినా ఇందాక ఈ కమిటీ గురించి మాట్లాడాను నేను. ఏమని, ఇది మన సమరస సద్గుణానంద చోరుపల్లి రమణాదుల వారి నా ఉద్దేశంలో ఒక అకుంఠిత దీక్ష అని చెప్తాను. కారణం ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు కావాలి, ఎవరో ఒకరు అడుగు వెయ్యాలి. అడుగు వెయ్యకపోతే ఆ మార్గం అనేది ఏర్పడదు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ నాకు నేను గొప్ప, నేను చెప్పేటువంటి బోధే చాలా ఉత్తమమైనటువంటిది, శివరామ దీక్షితుల వారికి నేనే సరైన నిజమైన వారసుడిని, నేను చెప్పినట్లుగా కందార్థాలు ఎవరూ చెప్పరు, నేను బోధించినట్లుగా పండితారాధ్య పండిత శివానందుల బోధ చెప్పరు అనేటువంటి భ్రమలో చాలా మంది పెద్దలు మునిగిపోయి ఉన్నారు. వాస్తవానికి అలా మునిగిపోయినటువంటి వారిలో ఉన్న అహం అనే పాదు ఏదైతే ఉన్నదో అది పూర్తిగా పోలేదు.
ఎప్పుడు వస్తారు కొంచెం పొద్దున్న వస్తారు.
పోతే ఆ మాట రాదు. ఎప్పుడు కూడా నాకన్నా ప్రతి ఒక్కరూ అధికులు అనేటువంటి భావంతో చూసినటువంటి వారే నిజమైనటువంటి పరిపూర్ణ బోధ అధికారి.
బయటకు పోతారు బయట.
మానవుడు కూడా అంటాను నేను వారిని. అలా కాకుండా వాళ్ళకు తెలియదు వీళ్ళకు తెలియదు అనేటువంటి తెలియదు అనేటువంటి మాట నీ నోటి గుండా వచ్చినది అంటే నీవు నిజంగా ఏమీ తెలియనటువంటి అజ్ఞాని. ఎప్పుడు కూడా యథార్థాన్ని తెలిసినటువంటి మహనీయులు సమరస భావంతో అందరినీ సమానంగా చూస్తారు. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వారిని ఈ విషయ నిర్ణయ సభలో ఆహ్వానిస్తూ రమణ గారు ప్రతి ఒక్కరిని గమనిస్తూ కావాల్సింది ఏంది మనకు సమరస స్వభావం. ఇక్కడేదో అభయానందేదో పెద్ద గొప్ప, లేకపోతే ఇంకొక మా నిర్భయానంద గొప్ప అనేటువంటి విషయం కాదు. ఇక్కడ ఇక్కడ మనదంతా ఒక కుటుంబం అనేటువంటి భావన ఎప్పుడైతే మనలో మొలకెత్తుతుందో ఆనాడు బోధ దానంతటా అదే ఉజ్వలంగా శాఖోపశాఖలుగా పెరిగిపోతూ ఉంటుంది. ఒక మాట మాట్లాడాలన్నా, ఒక బోధ తెలియచేయాలన్నా, ఎవరన్నా సంశయం తీర్చాలన్నా ముందు నువ్వు దాన్ని సంపూర్ణంగా ఎరిగి ఉండాలి. ఎరగకుండా ఏదో కాకమ్మ కథలు ఎంతకాలం చెప్పగలవు? ఎంతకాలం కృష్ణప్రభు కందార్థానికి రచించినటువంటి వ్యాఖ్యానాలు మహనీయులు చాలా మంది రచించారు, వాటిని మళ్ళీ వేసుకుంటూ చదువుతూ ఉండగలవు? నీ గురువాక్యానికి, సిద్ధాంత వాక్యానికి నీవు ఏమి అంది పొందావో అది కావాలి నీకు. అంతేగాని ఒకరు చెప్పినటువంటిది శివరామకృష్ణుల వారు సిద్ధాంత గ్రంథాన్ని చేశారు మనకు. సిద్ధాంత గ్రంథంలో నీవేమి తెలుసుకుంటున్నావు? ఏ ప్రకరణంలో ఈ మధ్య వరకు కూడా మన రమణానులు వారు దీక్షిత గ్రంథాన్ని చెప్పారు.
అలానే అంతకు పూర్వం నేను కూడా దాన్ని ప్రయత్నించి ఉన్నాను. అయితే ఆ చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? ముందు వినేటువంటి వారిని గమనించి చెప్పడం నేర్చుకోవాలి బోధాధికారి. వినేటి వారిని గమనించకుండా నాకు తెలిసింది చెప్పడం కాదు, అది ఎవరైనా చెప్తారు. మనకు ఏది కావాలో అది చెప్పి బోధించేవారు గురువు. అంతేకాని తనకు తెలిసింది చెప్పడం కాదు. అలా తనకు తెలిసింది చెప్పేటువంటి వారు నేడు అనేకులు అయిపోయి ఉన్నారు. వారు అనుకోవడమే కాదు, అనేకులుగా ఉండటమే కాదు, మాకు తెలిసిన బోధ మిగతా వారికి తెలియదనే ఉద్దేశంతో చాలా కాలం రాజ్యాన్ని ఏలారు వాళ్ళు. అలా ఏలినటువంటి దానిని నిజంగా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉన్నదంటే, ముఖ్యంగా మా తిరుపతి, నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాల్లో ఏ పత్రిక చూసినా సరే దానిలో ఉన్నటువంటి వారు మొత్తం కూడా శ్రీధర శివరామ దీక్షిత అచల ప్రబోధ అఖిల భారత ప్రచార కమిటీ గురువులే కనిపిస్తున్నారు. నేను మొన్న ఒక పత్రిక చూస్తే ఆశ్చర్యం వేసింది. దాంట్లో ఎవరో ఒకరు ఇద్దరు తప్ప మిగతా వారంతా ఒక్క కమిటీ వాళ్ళే. మొన్న మా తెలుగుడు దయానిధి హరి కాళహస్తి సభలు నిర్వహించాడు. నిర్వహించేటప్పుడు ఎంత ధైర్యంగా ఎందరూ కాస్త వేరే విధంగా మాట్లాడినా సరే కమిటీ సారథ్యంలో ఈ అచల మహాసభలు జరుగుతూ ఉన్నాయని వేశారు. అందువల్ల హరికి హరిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నేను. మనకు అది కావాలి. మనం ఉండబడేటువంటి మనం ఎందుకు దీంట్లో ఏం మనకు ఏమి ఏమి అవసరం లేదు. దీంట్లో మనకేముంది, దీనికి దీనివల్ల మనకు పెద్ద గొప్ప పేరు ప్రఖ్యాతులు ప్రతిష్టలో కాదు కావాల్సింది. సిద్ధాంతాన్ని బ్రతికించుకోవటం, సిద్ధాంతాన్ని సజీవంగా ఉంచటం, సిద్ధాంతాన్ని గురు శిష్య న్యాయంగా ముందుకు తీసుకెళ్లటం. అంతేకాని ఇంకా ఇంకా వేరే ఆ ఈ కార్యదర్శులను లేకపోతే అధ్యక్షులను లేకపోతే ఇంకేదో ఇంకేదో అంటే దానివల్ల ఒరిగేటువంటిది లేదు. దానివల్ల మనకు వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రత్యేక పెన్షన్లు ఏమి లేవు. ఎవరు దానివల్ల మనకు వచ్చేటువంటి వరకుడిది ఏం లేదు, ఆర్థికమైనటువంటిది లేదు, శారీరకమైనటువంటిది లేదు, మానసికమైనటువంటిది లేదు. కానీ నిస్వార్థంగా మనం ఈ సిద్ధాంత కమిటీ ఏదైతే ఉన్నదో దీని యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నావో, ముఖ్యంగా దీని ఆశయం ఒక్కటే, శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళటం, అందరిలో కూడా భ్రాంతిరహితమైనటువంటి ఆసక్తి కలిగించేటట్టు చేయటం. మనల్ని చూసి ఎవరూ పారిపోకూడదు. కాబట్టి ముందు ఆచరణ నాది సరిగా ఉండాలి. ఒక పూర్ణబోధాధికారి అయినటువంటి వారు వారిని చూసి ఇలాంటి కృష్ణప్రభువు అంటాడు, ఇలాంటి బోధ తెలుసుకోకపోతే నేను నా జన్మ ఎందుకు అనేటువంటి విధానంలో ఉండాలి.
ధైర్యం ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా మాట్లాడేదానికి కానీ, అది యూట్యూబ్ కానీ లేకపోతే ఇంకొక నేటి టెక్నాలజీ ప్రకారం ఉండేవాళ్ళు ఎప్పుడూ భయపడరు. వారు ఉన్నది ఎవరుంటే ఏమి భయమురా అన్నారు పెద్దలు. వారు తెలిసింది యథార్థమైతే, వారు గురుసేవ చేసింది యథార్థమైతే, వారు కన్నటువంటి గురుగోప్యం నిజమైతే వారు మాట్లాడేదానికి ఏనాడు కూడా దగ్గర ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలరు. అది ఏ గ్రంథమైనా సరే, ఏ మహనీయుడిదైనా సరే. ఇక్కడ శాఖాపరమైనటువంటి భేదాలు అసలు ఉండవు. ఇందాకనే మా నిర్భయానందాలతో మాట్లాడారు. చాలా మంది మాది ఆ శాఖ ఈ శాఖ అంటుంటారు. ఏ శాఖ కాదు, అందరూ శివరామ దీక్ష గురువు కింద ఉన్నటువంటి వారు మనం.
జై సద్గురు బ్రహ్మ మహారాజుకి
ఎవరైనా సరే అలాంటి భావనతో, ఎందుకంటే అందుకే నేను చెప్తున్నాను ఒక విషయాన్ని, మొదలుపెట్టినప్పటి నుంచి రెండు వేల పదహారవ సంవత్సరం నుంచి కూడా ఈ గ్రంథాన్ని అందరికీ తెలియచేయాలనేటువంటి భావనతో వస్తున్నాను. నాకు ఆ శాఖలో మహనీయుడు గ్రంథమో ఇంకొక శాఖలో మహనీయుడు గ్రంథం అని లేదు. ఏది సరిగా ఉన్నది, ఏ గ్రంథము సరిగా సిద్ధాంతానికి అనుకూలంగా ఉన్నది అన్నటువంటి గ్రంథాన్ని సంపూర్ణంగా అందరికీ తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఎందరో సహకారంతో, అది కూడా అది నా యొక్క సొంత ఇది కూడా కాదు, దాన్ని ఎంతో సహకరించినటువంటి వారు అనేకులు. వారందరి యొక్క ఆ కృషి, వారి తోడ్పాటుతో ఇది ముందుకు తీసుకెళ్తూనే ఉన్నాం. నిజంగా నేను ఈ కమిటీలోకి చాలా కాలం ప్రయత్నించాను. ఈ రోజు మనసు ఇంకొక మాట చెప్తున్నాను నేను. సోడిపల్లి రమణ గారు, నానా మీరు రావాలి రావాలి ఈ కమిటీలోకి అన్నప్పుడు మొట్టమొదటి, ఎందుకంటే అనుభవానంద స్వామి అంతకు మునుపు ఉండ ఉండబడేటువంటి కొందరు పెద్దలు పెట్టి ప్రస్తుతం కూడా ఉండబడేటువంటి దానిలో ఒక చేరమన్నప్పుడు ఆయన చేరలేదు. మా గురుదేవులే దేంట్లో చేరలేదు కదా, మనం ఎందుకు అనేటువంటి భావనతో ఉన్నాను. అయితే ఆయన చేరని కారణం తర్వాత నాకుగా నేను ఆలోచిస్తే తెలిసింది ఎందుకు చేరలేదు అని. చేరకపోవడమే ఆయన చాలా మంచి పని చేశాడు అని ఇప్పుడు అనిపిస్తుంది నాకు. నేను చేరినది గొప్ప పని అని పూర్తిగా సంతృప్తితో ఉన్నాను నేను ఇప్పుడు.
జై సద్గురు స్వాముల వారికి.
కారణం ఏంటంటే మన శివరామ దీక్షిత అఖిల భారత ఈ అచల ప్రబోధ ప్రచార కమిటీలో ఉన్నటువంటి పూర్ణబోధాధికారులు, నేను గురువులు అంటం లేదు, గురువులు అనను నేను. కారణం ఏంటంటే నేను గురువును అంటే అంతకన్నా అసత్యం లేదు. మనం పూర్ణబోధాధికారులు, మనకి ఇచ్చినటువంటి అధికార పత్రం అది. మనకు మనలో ఉన్న ఆ సులక్షణము, సుజన లక్షణం ఏదైతే ఉన్నదో దానిని చూసి మనకు ఆ దీక్షానామాన్ని ఇచ్చారు. సమరస సద్గుణానందాన్ని ఎందుకు పెట్టారు? అందరినీ సమరస భావంతో సద్గుణశీలుడై ఉంటాడనే ఉద్దేశంతో వాళ్ళ గురుదేవులు ఇచ్చారు. అభయానందం నాకు ఎందుకు పెట్టుంటాడు? భయరహిత స్థితిలో అది గమనించారు ఆయన. అందుకని ఆ దీక్షానామాన్ని అలా ఇస్తారు మన పెద్దలు. కానీ అది మనల్ని గురువులు చేయటం కాదు, గురువును ఒకరు చేసేది ఉండదు.
గురువు అనేది గురు శిష్య రహితమైన తరువాత అక్కడ గురు శిష్యులు ఇరువురు లేరు. కానీ మన కోసం బోధించేందుకై గురువు నా కోసము దేహమిచ్చి అరుదించినావు, నాటక జగతి అంతకున్నావు అంట. అలాంటి ఘనమైన బోధ ఈరోజు మనం అన్ని తెలుగు రాష్ట్రాల్లో కూడా వ్యాపింపచేయాలనే సదుద్దేశంతో ముందుకు వెళుతూ ఉన్నాం. ఇది ఎలానే ముందుకు వెళుతూ ఒకనాటికి దీక్షిత సిద్ధాంత కమిటీలో లేని పూర్ణ బోధాధికారం ఉండకూడదు అనేటువంటి లక్ష్యంతో మనం ముందుకు సాగాలి. అప్పుడైతేనే మనం అనుకున్నటువంటి సుఫలత సఫలమవుతుంది. అలాంటి కారణం ఏంటంటే ఇక్కడ ఏమీ లేదు, ఎవ్వరూ తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, అందరూ సమానం. ఇక్కడ మనకు తెలిసింది పంచుకోవటం, సత్సంగం అదే. మనకు తెలిసిన సత్యం ఏదైతే ఉన్నదో, మనం సత్యంతో సంగమించినది ఏదైతే ఉన్నదో దానిని నలుగురితో మనం పంచుకోవటం. జడులుగా ఉండకూడదు. మనం నిరంతరం కూడా మనం బోధ దృఢీకరణ కోసం, కార్యాలు ఒక్కటే కాదు దీనికి, అది మిగతా వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన కార్యాలు, మనకు కావాల్సిన కార్యాలు ఒక్కటే కాదు, కార్యముతో కూడా ఆశ్రయించిన శిష్యుల యొక్క సంశయం ఏదైతే ఉన్నదో దానిని రహితం చేసేటువంటి విధానం కావాలి. దానికి నిరంతరం విద్యార్థిగా ఉండాలి. మనమందరం కూడా తెలుసుకునే దగ్గరే ఉండాలి. బోధాధికారి అయ్యారు కదా, నాకు సింహాసనం వేస్తున్నారు, దక్షిణ తాంబూలాలు సమర్పిస్తున్నారు అనే దగ్గర ఉండకూడదు. నేను ఎప్పుడైతే దాన్ని మర్చిపోతానో నాలో అజ్ఞానం అనబడేటువంటి అహంకారం పెరుగుతూనే ఉంటుంది, అది వేరు నూరుకుపోతుంది. మంచి అవకాశాన్ని నాకు మా తెలంగాణ ఎల్లయ్యదాస్ గారు
ప్రధాన కార్యదర్శి.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పోయినసారి రాలేకపోయాను, ఈ సంవత్సరం రాకపోతే గోరటి వెంకన్న గారు చెప్పినట్లు ఇది చారిత్రక తప్పిదం అయిపోతుంది అనే భావనతో ఖచ్చితంగా రావాలి అని, ఆరోగ్యం కూడా సరిగా లేకపోయినప్పటికీ కూడా రేపు కార్యక్రమాన్ని కొద్దిపాటి వర్షం వచ్చినా కానీ అదే మనల్ని గురువు దయ ఉంటే ఆ వర్షం కూడా మనల్ని ఏం చేయదు. రేపు కార్యక్రమం చాలా నిండుగా, చాలా, ఎందుకంటే వచ్చినటువంటి వాళ్ళంతా సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళందరూ నేనే పిల్లోడిని. అలా మనకు ఎంతో బోధలు చేసేటువంటి మహనీయులు ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరి బోధలు మనం విన్నాం. ఈ విషయ నిర్ణయ సభ ఏంటంటే ముఖ్యంగా మనం రేపు ఎక్కువగా మాట్లాడబోయేటువంటిది మన శ్రీధర శివరామ దీక్షిత అచలబోధ అఖిల భారత ప్రచార కమిటీ ఎలాంటి నిర్ణయాలతో మనం ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క ఆలోచనలు మనతో పంచుకోవాలి. తర్వాత ఈ బోధల్ని నేటి సాంకేతికతను అనుసరించి మనం మారాలి.
అందరూ చదువుకున్న వాళ్ళు కాకపోవచ్చు, మళ్ళా చదువు తక్కువైన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా అవగాహన ఏ రీతిలో ఈ బోధని అందరికీ ఎలా అందజేయాలి, కార్యక్రమాల్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, ఏ ఏ కార్యక్రమాలు అంటే ఒక్కొక్క కార్యక్రమాన్ని అందరూ భరించలేరు. ఆర్థికమైనటువంటి వెసులుబాట్లు చాలా ఉంటాయి దీంట్లో. ఆర్థిక భారాలు అందరూ మొయ్యాలన్నా కానీ ఒక్కసారి మొయ్యగలరు. అందరూ మా మోహన్ రెడ్డి లాగా మూడు సభలు, హరిలాగా ఆ దేదీప్యమానంగా సభలు చేయలేరు. మనకు అంత అంత శక్తి లేదు. అయినా సరే మనకున్నది ఏంటి? గురువు యొక్క వెన్ను దన్ను. అన్నమయ్య చెప్పినట్లు ఆ హరి పుండరీకాక్షుడు వెన్ను బలంగా ఉండేటప్పుడు భయం ఎందుకు అనేటువంటి తీరులో మనకు గురువు యొక్క సహాయ సహకారం ఉన్నంతకాలం మనకు భయం లేదు. ఈ కార్యక్రమానికి, ఈ విషయ నిర్ణయ సభకి సర్వాధ్యక్షులైనటువంటి నిర్భయానంద స్వాములు వారు, ఎందుకంటే వీరంతా మళ్ళా రేపు మాట్లాడతారు పెద్దలందరూ కూడా, కానీ మీతో ఒకసారి పరిచయ వాక్యాలుగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మా సర్వాధ్యక్షుల్ని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను. జై.